మిత్రులారా, హరీశ్వరరావు మాట్లాడుతున్న మాటలు మామకు మించిన అబద్ధాలు మాట్లాడుతాడు, బట్టేవాని మాటలు.
మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టినావు, మాట తప్పినావు.
ఆహా, ఎప్పుడు పెట్టిండు?
ప్రాయశ్చిత్తం చేసుకో. అమ్మవారు చాలా పవర్ఫుల్, ఏడుపాయల అమ్మవారు.
అబ్బో, ఇది కూడా ఉందా?
ఆ ఏడుపాయల అమ్మవారి దగ్గర ముక్కు నేలకు రాసి చెంపలేసుకొని, అమ్మవారు నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పినా నన్ను క్షమించు అని ఆ అమ్మవారిని వేడుకో. మెదక్ చర్చి ఘనమైన చర్చి ఏషియాలోనే.
వీళ్ళు ఫస్ట్ నువ్వు నీ మామ పోయి వేములవాడ రాజన్న దగ్గర ముక్కు కింద రాయిరా. ఎందుకంటే వేములవాడ రాజన్నకు 100 కోట్లు ఇస్తాను ఇలా మామ. నేను అబద్ధం చెప్తలేను. ఆడ గవర్నమెంట్ అధికారులు ఉన్నారు కదా, ఈవోలు, పోయి ఈవోని అడుగురి, ఈ చెప్పిండా లేదు ఈయన ఆయన మామ పోయి. ధర్మపురి నరసింహస్వామికి 100 కోట్లు ఇస్తా అని చెప్పొచ్చిండు కెసిఆర్, యాదగిరిగుట్ట లెక్క డెవలప్ చేయరు అని. ఆడ అంతే చేసిండు. కొండగట్టు హనుమాన్ల గుడికి 40-50 కోట్లు ప్రకటించిండు, అవి ఇయ్యలేదు. మీదికెళ్ళి బస్ పడి భక్తులు చచ్చిపోతే వీళ్ళ అధికారం నుండి ఒక్క మంత్రి కూడా పోయి చూసిన పాపాన పోలే వీళ్ళది. ఎందుకంటే ఆడ పోతే జనాలు కొట్టేటట్టున్నారు. ఇవాళ చెప్తున్నాడు ఏడుపాయల ఎల్లమ్మ చాలా పవర్ఫుల్, నువ్వు అజ్జయ్ అంటుండు. దేవుళ్ళే మిమ్మల్ని బత్తలు బయలు చేసి అధికారంలోకి ఎందుకు దించిర్రు? దేవుళ్ళకు కూడా మీరు చేయి మీద తీసుకున్నారు మీరు. ఇవాళ మీ లంగేవారంలో దేవుడే బయట పెట్టిస్తున్నాడు. పోయిందా నీ మరదలు జైలుకు పోయిందా కవిత? ఇక నీ బామ్మర్ది పోతాడు, నీ పిఏ కూడా కోట్ల రూపాయలు దోసుకున్నాడు. సీఎం ఇచ్చిన చెక్కులు అకౌంట్లు వేసుకొని పైసలు వేసుకున్నాడు నీ పిఏ. మీ పిఏ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి చూసుకున్నావు కదా లెక్క. దొంగవారం నువ్వు పెట్టుకొని మమ్మల్ని దొంగ అంటున్నావు. దేవుళ్ళ మీద ఒట్లు తిన్నారు. మీ మామ ఏ గుడికి పోయినా ఆడ ఒట్లు తిన్నాడు, పోయి చూసుకో జరా, ఆ వీడియోలు తీసి చూసుకో.